హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, నిన్నటి రోజున నేను మీకు ఈ MOON CITY అనే ఒక వాలెట్ గురించి మీకు తెలియజేయటం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఈ మూన్ సిటీని మనము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అందులో వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, క్రియేట్ చేసుకున్న తర్వాత ఎలా మనము ఈ సంస్థ వాళ్ళు అందిస్తున్న బాబ్ క్యాట్ కాయిన్ని, ఓకేనా, బీసీసీ బాబ్ క్యాట్ కాయిన్ని ఎలా మనము సంపాదించుకోవాలి అనే విషయాల్ని, ప్లస్ దీన్ని మనము ఎలా రిఫర్ చేసుకోవాలి, రిఫర్ చేసుకుంటే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు డాట్ ఏపీకే ఫార్మేట్లో ఒక ఇన్విటేషన్ కనిపిస్తుంది కదా, ఓకేనా. ఇంతకు ముందు వరకు ఏంటంటే కొద్ది రోజుల క్రితం వరకు ఈ MOON CITY యాప్ అనేది మనకి ఫోన్పే వారు అందించిన ఇందూస్ యాప్ స్టోర్లో ఇది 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 అందుబాటులో ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ప్లే స్టోర్కి యాప్ని తీసుకురావాలని చెప్పి వాళ్ళు టెక్నికల్గా సంసిద్ధం అవుతున్నారు. అందువల్ల ఇందూస్ యాప్లో నుంచి దాన్ని తీసేయడం జరిగింది. ప్రస్తుతానికి మనకి ఈ డాట్ ఏపీకే ఫార్మేట్లోనే ఇది అందుబాటులో ఉందన్నమాట, ఓకేనా. మనం ఎవరికైనా పంపించాలి అంటే కూడా ఈ డాట్ ఏపీకే ఫార్మేట్లో ఉన్న ఈ ఇన్విటేషన్ని పంపించాలి, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. సో MOON CITY అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. కిబో వాళ్ళే కాదు, out of the Kibo persons కూడా చేసుకోవచ్చు. ఫ్రీగా క్రిప్టోని మైన్ చేసుకొని తర్వాతి రోజుల్లో దాన్ని తిరిగి సేల్ చేసుకుందాము అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇప్పుడు నేను ఈ డాట్ ఏపీకే ఫార్మేట్లో ఉన్న ఈ ఇన్విటేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, డౌన్లోడ్ ఎనీవే ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే మీకు యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇంకోండి అడిగింది కదా ఇన్స్టాల్ అని, ఇన్స్టాల్ అడిగింది కదా, ఆ ఇన్స్టాల్ మీద నొక్కండి. సో ఇట్లా మీకు యాప్ అనేది డౌన్లోడ్ అవుతూ ఉంటుంది, ఓకేనా. యాప్ అనేది మీకు డౌన్లోడ్ అయ్యింది చూడండి. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఓపెన్ ఉంది కదా, యాప్ని ఓపెన్ చేయండి. ఇంకోండి, యాప్ ఇలా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు స్కిప్ అని ఉంది కదా, స్కిప్ నొక్కండి.
ఉంది కదా, స్కిప్ నొక్కేయండి. స్కిప్ నొక్కితే ఇక్కడ చూడండి, మీకు క్రియేట్ న్యూ వ్యాలెట్ ఇక్కడ రెండు ఉన్నాయి కదా, create new wallet or existing wallet, add existing wallet అంటే ఆల్రెడీ మీకు మూన్ సిటీలో వ్యాలెట్ ఉంటే యాడ్ ఎగ్జిస్టింగ్ వ్యాలెట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మీరు కొత్తగా చేసుకునే పని అయితే క్రియేట్ న్యూ వ్యాలెట్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు మనము కొత్తగా చేసుకోవాలి కాబట్టి క్రియేట్ న్యూ వ్యాలెట్ మీద సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేస్తే ఇక్కడ చూడండి, పైన మీకు క్రియేట్ న్యూ వ్యాలెట్ ఉంది కదా, ఇక్కడ క్రియేట్ అనే ఒక బ్లూ కలర్ బాక్స్ ఉంది కదా, దాన్ని దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూడండి, backup manually, backup to Google Drive. ఓకేనా? ఇక్కడ ఏంటంటే బ్యాకప్ మాన్యువల్ అంటే మీకు తెలుసు కదా, మీకు వ్యాలెట్స్లో పన్నెండు పదాల సీక్రెట్ వస్తుంది, దాన్ని మనం రాసి పెట్టుకుంటాము, ఒకసారి సేవ్ చేసుకుంటాము, ఆ ఫార్మేట్ అనమాట. ఈ బ్యాకప్ గూగుల్ డ్రైవ్ అనేది డైరెక్ట్గా మనకి జీమెయిల్తో కనెక్ట్ అవుతుంది. అది ఆటోమేటిక్గా మనము వ్యాలెట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను బ్యాకప్ మాన్యువల్ అనేది క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మొత్తం మూడు ఆప్షన్స్ వస్తాయి, మూడు ఆప్షన్స్ వస్తాయి. ఓకేనా? ఆ మూడు ఆప్షన్స్ని సెలెక్ట్ చేయండి. మూడు ఆప్షన్స్ని సెలెక్ట్ చేయండి. మూడింటిని సెలెక్ట్ చేయండి. ఇదేంటంటే మనము ఈ సీక్రెట్ ఫేస్ ఏదైతే ఉందో అది MOON CITY వాళ్ళు ఎటువంటి డేటా స్టోర్ చేయరు. ఓకేనా? సెకండ్ పాయింట్, మనము స్క్రీన్ షాట్ తీయలేము. అండ్ అలాగే థర్డ్ పాయింట్, ఆ సీక్రెట్ ఫేజ్ని ఎక్కడన్నా మీరు స్టోర్ చేసుకోండి, లేదంటే రాసి పెట్టుకోండి అని చెప్పి ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. ఓకేనా? తర్వాత లాస్ట్లో ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, ఆ కంటిన్యూ మీద నొక్కుతున్నాను. నొక్కితే మనకి ఇక్కడ చూడండి ఒక పన్నెండు పదాల ఇది వచ్చిందన్నమాట, సీక్రెట్ ఫేజ్. ఓకేనా? ఇదేంటంటే నేను డమ్మీగా క్రియేట్ చేస్తున్నాను కాబట్టి మీకు మీకు చూపిస్తున్నాను. కింద మీకు copy to clip board clip board ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే మీకు కాపీ అని పడిపోయింది కదా, దీన్ని మీరు ఎక్కడన్నా మీ ఈమెయిల్లో ఎక్కడన్నా దీన్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పన్నెండు పదాలు అనేది ఒకవేళ రేపొద్దున మీ యాప్ అనేది అన్ఫార్చునేట్గా మీకు డిలీట్ అయిపోయినా, లేదా మీ ఫోన్ ఫార్మేట్ అయిపోయినా, మీ ఫోన్ పోయినా, మళ్ళీ కొత్త ఫోన్ తీసుకొని ఇదంతా రికవరీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పన్నెండు పదాలు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పన్నెండు పదాలని జాగ్రత్తగా పెట్టుకోండి.
సో ఖచ్చితంగా ఈ పన్నెండు పదాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది డమ్మీ కాబట్టి నేను ఎక్కడ సేవ్ చేయట్లేదు. కింద కంటిన్యూ ఉంది కదా బ్లూ కలర్ బాక్స్, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి అడిగింది కన్ఫామ్ సీక్రెట్ ఫేజ్. ఇక్కడ మొత్తం మిమ్మల్ని నాలుగు క్వశ్చన్లు అడుగుతుంది. ఫస్ట్ది ఏంటంటే ఆ సీక్రెట్ ఫేజ్లో సెకండ్ వర్డ్ ఏంటి, ఓకేనా? సెకండ్ వర్డ్ ఏంటి మీ మెయిల్లోనూ బుక్ మీద రాసి పెట్టుకుంటారు కదా నెంబర్ల వారీగా, one two three four five six అని నెంబర్ల వారీగా రాసి పెట్టుకుంటారు కదా. ఆ రాసి పెట్టుకున్న వాటిల్లో సెకండ్ వర్డ్ ఏంటి అనేది మీరు ఒకసారి చూసుకొని ఇక్కడ ఉన్న వాటిలో సెకండ్ వర్డ్ ఏంటి అనేది సెలెక్ట్ చేయాలి. ఓకేనా? సెకండ్ వర్డ్ ఏదైతే దాన్ని సెలెక్ట్ చేయాలి. ఓకేనా? ఒకవేళ ఇది సెకండ్ వర్డ్ అనుకోండి దీన్ని సెలెక్ట్ చేయాలి. ఒకవేళ ఇది సెకండ్ వర్డ్ అనుకోండి దీన్ని సెలెక్ట్ చేయాలి. మొత్తం మీరు పన్నెండు లిస్ట్ రాస్తారు కదా, one two three four five six అనేది ఆ సీక్రెట్ ఫేజ్ ఆర్డర్ ప్రకారము మీరు మొత్తం పన్నెండు రాస్తారు కదా. ఆ పన్నెండులో ఆ పన్నెండులో సెకండ్ సెకండ్ పదం ఏంటి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? అండ్ తర్వాత క్వశ్చన్ చూడండి. తర్వాత క్వశ్చన్ ఏంటి? ఫోర్త్ వర్డ్ ఏంటి? ఫోర్త్ వర్డ్ ఏంటి? ఓకేనా? సో ఆ సీక్రెట్ ఫేజ్లో మీరు రాసుకున్నారు కదా, దాంట్లో ఫోర్త్ ఫోర్త్ వర్డ్ ఏంటి అనేది చూడండి ఒకసారి. మీరు రాసుకున్న లిస్ట్లో ఫోర్త్ వర్డ్ ఏంటి, ఓకేనా? ఏ ఏదైతే ఫోర్త్ వర్డ్లో ఉందో దాన్ని సెలెక్ట్ చేయండి. ఓకేనా? తర్వాత తర్వాత క్వశ్చన్ ఏంటి? సిక్స్త్ వర్డ్, మూడో ఆరో పదం ఏంటి? సిక్స్త్ వర్డ్ ఆరో పదం ఏంటి? ఒకసారి దాన్ని మళ్ళీ క్రాస్ చెక్ చేయండి. ఆ పన్నెండు లిస్ట్ ఉంది కదా, దాన్ని క్రాస్ చెక్ చేయండి. అందులో ఆరో పదం ఏంటో చూడండి. ఆరో పదాన్ని సెలెక్ట్ చేయండి. ఆరో పదం ఏదైతే అది. ఓకేనా? అండ్ లాస్ట్ క్వశ్చన్ ఏంటి? Number five, word number five. So మనం రాసుకున్న లిస్ట్లో వార్డ్ నెంబర్ ఫైవ్ ఏంటి అనేది ఒకసారి చూసుకోండి. సో మీకు వచ్చిన మీకున్న లిస్ట్ ప్రకారం వార్డ్ నెంబర్ ఫైవ్ ఏంటి అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ఈ కంటిన్యూ బటన్ ఎనేబుల్ అయింది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒక పాస్కోడ్ని పెట్టుకోవాలి. అంటే మనము డైలీ యాప్లోకి లాగిన్ అయ్యేటప్పుడు ఈ పాస్కోడ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది మొత్తము ఆరు అంకెలు. సో మీకు బాగా గుర్తుండే ఒక ఆరు అంకెలు సెలెక్ట్ చేసుకోండి. మీ ఫుల్ డేట్ ఆఫ్ బర్త్, లేదంటే మీ పెళ్లి రోజు, లేదంటే మీ ఫోన్ నెంబరు, ఏదో ఒకటి మీకు బాగా గుర్తుండే ఒక ఆరు అంకెలు. మీరు నెంబర్ పెట్టుకున్న తర్వాత కింద కంటిన్యూ అనే ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కన్ఫర్మ్ చేయండి అంటుంది. సో మళ్ళీ సేమ్ అదే సిక్స్ డిజిట్స్ నెంబర్ని తప్పు లేకుండా మళ్ళీ కొట్టండి. అలా అలా రెండుసార్లు మీరు ఆ పాస్కోడ్ని ఎంటర్ చేసిన తర్వాత కింద కంటిన్యూ అని కొట్టంగానే మీకు కింద ఒక గ్రీన్ కలర్లో ఒక మెసేజ్ వస్తుంది. ఓకేనా? మీ వాలెట్ క్రియేట్ అయింది అని చెప్పి ఆ మెసేజ్ రాగానే మీకు మీరు యాప్లోకి ఎంటర్ అయిపోతారు. ఎంటర్ అయిపోయిన వెంటనే మీకు ఫస్ట్ ఈ MOON CITY VENTURES తాలూకు ఒక ఫోటో వస్తుంది. MOON CITY VENTURES తాలూకు ఒక ఫోటో వస్తుంది. ఆ ఫోటోని మీరు క్లోజ్ చేసేయచ్చు. క్లోజ్ చేసిన తర్వాత మీకు ఇంకోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పేజ్ అనేది మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఇందులో మీరు మీ ఫుల్ నేము, మీ ఫోన్ నెంబరు అండ్ మీ ఈమెయిల్ ఐడి, ఓకేనా, మీరు ప్రజెంట్ వాడుతున్న ఈమెయిల్ ఐడి, ఇవి మూడు ఎంటర్ చేసి మీ ప్రొఫైల్ని మీరు అప్డేట్ చేయాలి. ఇక్కడ అప్డేట్ ఉంది కదా బ్లూ కలర్ బాక్స్, దీన్ని అప్డేట్ చేయాలన్నమాట. సో ఆ వివరాలన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు అది సేవ్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఇలా కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చక్రం తిరుగుతూ ఉంది, మీరు గమనించారా? ఇక్కడ ఒక SPIN అనేది తిరుగుతూ ఉంది, SPIN అనేది తిరుగుతూ ఉంది. ఓకేనా? దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మీకు earn bot cat spin to win అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. అంటే ఇక్కడ ఏంటంటే మీరు ప్రతిరోజు ఈ స్పిన్ని మీరు నొక్కాలన్నమాట. ఈ స్పిన్లో మీరు పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేస్తే మీకు అక్కడ వచ్చిన అక్కడ ఎన్ని కాయిన్స్ అయితే వస్తాయో అన్ని కాయిన్స్ అనేది మీరు డైలీ ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను SPIN now కొట్టాను. SPIN now కొట్టగానే ఏమడిగింది చూడండి, ఎంటర్ Referral code అని అడిగింది. ఇప్పటి వరకు ఈ ప్రాసెస్లో మనల్ని ఎక్కడా కూడా మనల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తున్నారో ఆ ఆ ఇన్విటే ఆ ఇన్వైట్ చేస్తున్న వారి యొక్క Referral code అడగలేదు మనల్ని, ఇక్కడ అడిగింది అనమాట. ఎప్పుడైతే మీరు SPIN now అని కొడతారో అక్కడే మీరు మిమ్మల్ని రెఫర్ చేస్తున్న వారి యొక్క Referral code ఎంటర్ చేయాలి. ఓకేనా? మస్ట్ అండ్ షుడ్గా, అది మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఎంటర్ Referral code అని ఒక బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో మీరు ఆ Referral code అనేది ఎంటర్ చేయాలి. ఓకేనా? Referral code అనేది ఎంటర్ చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను నా Referral code ఎంటర్ చేస్తున్నా, వన్ జీరో Referral code అనేది ఎంటర్ చేయడం జరిగింది. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద సబ్మిట్ అని ఉంది కదా, ఆ సబ్మిట్ బాక్స్ని క్లిక్ చేయండి. ఓకేనా? సబ్మిట్ బాక్స్ని క్లిక్ చేశాను. ఓకేనా? క్లిక్ చేస్తే మనకి ఇంకోండి, ఇప్పుడు మనం SPIN చేసుకోవచ్చు.
గుర్తుపెట్టుకోండి, రిఫరల్ లింక్ అనేది చిచి ఇన్విటేషన్ కోడ్ అనేది మస్ట్ అండ్ should. ఎందుకు అంటే మనకి మూన్ సిటీలో రిఫరల్ ప్రోగ్రామ్ ఏం లేదు. అంటే మనకి five levels, six levels, ten levels ఇట్లా మనకి ఇన్ని లెవెల్స్ మీద కాయిన్స్ రావడానికి ఆస్కారం లేదు. ఉంది ఒకే ఒక దారి ఏంటంటే మన డైరెక్ట్ రెఫరల్. ఓకేనా? మన డైరెక్ట్ రెఫరల్, మనం ఎంతమందికి అయితే డైరెక్ట్ రెఫరల్ ఇచ్చుకుంటామో వాళ్ళు SPIN చేసినప్పుడు వాళ్ళు SPIN చేసినప్పుడు వాళ్ళకి ఏదో కొన్ని కాయిన్స్ వస్తాయి కదా, ఒక యాభైయో వందో నూట యాభైయో రెండు వందలు ఏదో వస్తాయి కదా. ఆ వచ్చిన దాంట్లో నుంచి ట్వంటీ పర్సెంట్ అనేది స్పాన్సర్కి వెళ్తాయి అన్నమాట. ఓకేనా? అదొకటే ఉపయోగం, ఇంకేం లేదు. ఓకేనా? సో కాబట్టి వీలైనన్ని ఎక్కువ డైరెక్ట్స్ అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? ఎక్కువ డైరెక్ట్స్ అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. దానికి రీజన్ ఏంటి చెప్పాను కదా, మన మన ద్వారా వచ్చిన వ్యక్తి ప్రాపర్గా అన్ని కంప్లీట్ చేసుకొని ఎప్పుడైతే SPIN చేస్తాడో, SPIN చేసినప్పుడు అతనికి ఎన్ని కాయిన్స్ అయితే వస్తాయో వాటిలో అతనికి వచ్చిన కాయిన్స్లో ట్వంటీ పర్సెంట్ మనకి యాడ్ అవుతాయి. ఓకేనా? సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ SPIN now ఉంది కదా, SPIN now మీద క్లిక్ చేయండి. ఇంకోండి వంద కాయిన్స్ అనేది రావటం జరిగింది. ఓకేనా? ఇక్కడ బ్యాక్ టు హోమ్ ఉంది కదా, బ్యాక్ టు హోమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి కింద లాస్ట్లో ఈ ఆప్షన్స్ అన్ని ఒకసారి మీరు క్రాస్ వెరిఫై చేసుకోండి. నేను అకౌంట్ అని క్లిక్ చేస్తున్నా. అకౌంట్ అని క్లిక్ చేస్తే ఇంకోండి ఇక్కడ మీకు రెఫర్ అండ్ ఎర్న్ కనిపిస్తుంది కదా. ఓకేనా? దీన్ని మీరు క్లిక్ చేస్తే మీరు ఎవరికైనా వాట్సాప్ చేయొచ్చు, కానీ ఇలా చేయొద్దు. ఎందుకంటే ఇది క్లిక్ చేస్తే మీ మీ రిఫరల్ కోడ్ వెళ్తుంది, మీ లింకు మీ రిఫరల్ కోడ్ అన్నీ వెళ్తాయి. అప్పుడు వాళ్ళు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే వాళ్ళకేమి యాప్ అనేది ఇన్స్టాల్ అవ్వదు. ఓకేనా? కాబట్టి మనం డాట్ ఏపీకే ఫార్మేట్ ఉంది కదా, డాట్ ఏపీకే ఫార్మేట్ దాన్ని మాత్రమే పంపించాలి. ఓకేనా? దాన్ని మాత్రమే పంపించాలి. ఓకేనా? అదొకటి మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. అయిపోయిన తర్వాత ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ ఉంది కదా, అకౌంట్ అనే ఆప్షన్లో ఆ బ్యాంక్ డీటెయిల్స్ మీరు అప్డేట్ చేయండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కావాలంటే హోమ్కి రండి. ఓకేనా? ఈ SPIN ఉంది కదా, ఇక్కడ తిరుగుతుంది కదా, ఆ SPIN మీద క్లిక్ చేయండి. ఇందాక వచ్చిన మీకు వంద కాయిన్స్ ఇక్కడ కనిపిస్తాయి. ఓకేనా? ప్రతిరోజు ఇట్లా మీరు SPIN చేసుకొని వీలైనన్ని ఎక్కువ కాయిన్స్ మీరు సంపాదించుకోవాలి. అండ్ అలాగే మీ డైరెక్ట్ రెఫరల్స్, వీలైనన్ని ఎక్కువ డైరెక్ట్ రెఫరల్స్ అనేది మీరు సంపాదించుకోండి. ఓకేనా? వీలైనన్ని ఎక్కువ డైరెక్ట్ రెఫరల్స్, ఎందుకు అంటే డైరెక్ట్ రెఫరల్స్ మీద వాళ్ళు SPIN చేసిన ప్రతిసారి మీకు ట్వంటీ పర్సెంట్ ప్రతిరోజు మీకు ట్వంటీ పర్సెంట్ అనేది మీకు యాడ్ అవ్వటం జరుగుతుంది. ఓకేనా? మీ రెఫరల్ లింక్ పంపించొద్దు, మీ రెఫరల్ లింక్ పంపించొద్దు. డాట్ ఏపీకే ఫార్మేట్ ఉంది కదా, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని ఫార్వర్డ్ చేయండి. దాంతోపాటు మీ ఇన్విటేషన్ కోడ్, ఈ రెండు మాత్రమే పంపించండి. డాట్ ఏపీకే ఫార్మేట్ అండ్ me invitation code, ఈ రెండు మాత్రమే పంపించండి. మీ రెఫరల్ లింక్ పంపించొద్దు. లింక్ పంపిస్తే వాళ్ళకి యాప్ అనేది డౌన్లోడ్ అవ్వదు, ఎందుకంటే అది ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ లేదు కాబట్టి. ఓకేనా? వన్స్ మనకి ప్లే స్టోర్లో వచ్చిన తర్వాత దాన్ని మనం పంపించుకోవచ్చు. ఓకేనా? ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించండి. ఓకేనా? ఇట్లా ప్రతి ఒక్కరూ కిబో సభ్యుడా నాన్ కిబో సభ్యుడా అని పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ ఇందులో ఒక వాలెట్ క్రియేట్ చేసుకొని SPIN ద్వారా మీరు బాబ్ క్యాట్ కాయిన్స్ని మీరు పొందొచ్చు అనమాట. ఫ్యూచర్లో దాన్ని ఎలా మనం విత్డ్రా పెట్టుకో, ఇక్కడ విత్డ్రా ఉంది కదా, ఈ విత్డ్రా అనేది ఇప్పుడు వర్క్ అవ్వట్లేదు. ఓకేనా? దాన్ని మనం ఎలా విత్డ్రాలు పెట్టుకోవాలి ఏంటి అనేది మనం ఒకసారి మన లైవ్లో చూద్దాము. ఓకేనా? అది తర్వాత వాళ్ళు మనకు అందించిన తర్వాత. ఓకే, ఇక్కడ చూడండి, live Bob cat coin price అని మనకు కూడా చూపిస్తున్నారు. సో ఇది అఫీషియల్గా మనకి ఎక్స్చేంజ్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని ఎలా మనము వినియోగించుకోవాలి ఏంటంటే మళ్ళీ ఫర్దర్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అది ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్న ఈ బాబ్ క్యాట్ కాయిన్స్ ఇది కేవలం వంద రోజులు, అది ఒకసారి గమనించి వాళ్ళు ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇవి ఆగిపోతాయి. సో కాబట్టి అది ఒకసారి మీరు గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.